క్రైస్తవ వేద పండితులు, సమర్థనవాది, మానవతావాది, సువార్తికులు బ్రదర్ praveen pagadala రాజమండ్రి హైవేపై కొవ్వూరు వద్ద అనుమానాస్పదముగా మృతి చెందినట్లు తెలిసింది. ఈ డెడ్ బాడీని రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్ పోస్ట్ మార్టం నిమిత్తం పంపించారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా వివరములు తెలియవలసి ఉందని పోలీసులు తెలిపారు. సువార్తికులు praveen pagadala అకాల మరణం విన్న వెంటనే క్రైస్తవ లోకం జీర్ణించుకోలేక వరంగల్ దేశాయిపేటలోని అన్ని సంఘాల వారు ఇందిరాగాంధీ ప్రధాన కూడలిలో సంతాప క్యాండిల్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా Centenary Baptist Church pastor Reverend Subhash, Calvary Baptist Church pastor Reverend J Joel Karunakar Victor మాట్లాడుతూ క్రైస్తవులకు ఎన్ని శ్రమలు ఎదురైనా సత్యం కోసం నిలబడాలని క్రైస్తవులకు పిలుపునిచ్చారు. క్రైస్తవులపై ఎందుకింత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పాస్టర్లపై దాడులను ఖండిస్తూ praveen pagadala హత్యకు ఎంతటి వారైనా దోషులను కఠినంగా శిక్షించాలని, ప్రవీణ్ పగడాలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని, ఇలాంటి దాడులు క్రైస్తవులపై జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేశాయిపేటలోని అన్ని సంఘాల పాస్టర్స్, కమిటీ పెద్దలు, విశ్వాసులందరూ పాల్గొన్నారు.
పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా, నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును, నిరంతరము నన్ను నడిపించును పోవును. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. ఎల్లరూ నన్ను విడచినను, శరీరము కృల్లి కృశించినను, నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము.
క్రీస్తునందు ప్రియ క్రైస్తవ సమాజం అందరికీ ప్రభుయేసు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాలపు సమయమున ఈ విషాదకరమైనటువంటి సంఘటనను జీర్ణించుకోలేనటువంటి క్రైస్తవ సమాజం అందరికీ ఒక మాటను నేను తెలి దైవ సేవకునిగా తెలియచేయాలని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుని వాక్యములో నుంచి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, మీరు పావురముల వలె నిష్కపటముగా ఉండండి, అదే సమయంలో పాముల వలె వివేకముగా ఉండండి, ఎందుకంటే తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపిస్తున్నాను అని మాట్లాడుతున్నారు. కనుక మనము క్రైస్తవ సువార్థికులముగా, సేవకులముగా దేవుని మార్గమును బోధించేటువంటి సమయంలో ఎన్నో వ్యతిరేకతలు ఎదురవుతూ ఉంటాయి. ఇంటా బయట కూడా ఎదురవుతూ ఉన్నటువంటి సమయంలో మనము ఎలా వ్యవహరించాలో దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కనుక మనము అటు విధంగా కొనసాగాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే సమయంలో సహోదరులు praveen pagadala గారు ఆయన యొక్క సువార్థీకరణలో, ఆయన యొక్క సమర్థన వాదములో ఆయన ఎంతోమందిని ఆయన పురికొల్పినటువంటి వారుగా ఉన్నారు. కనుక అలాంటి మాదిరిని మనము కూడా అనుసరించగలిగినటువంటి వారంగా మనం ఉండాలి. అనేకులకు మాదిరికరంగా మనం కూడా ఉండాలి. అనేకులను పురికొల్పేటువంటి వారంగా మనం కూడా ఉండాలి. దేవునికి మాత్రమే భయపడుతూ ముందుకు కొనసాగాలి అనే విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తూ వారి యొక్క కుటుంబానికి, యావత్ క్రైస్తవ సమాజం అంతటికి కూడా నేను ఈ యొక్క ఆదరణ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించునుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగా ఈ దినము చాలా విచారకరమైన దినంగా మేము భావిస్తూ ఉన్నాం. క్రైస్తవ సమాజానికి తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు వారి యొక్క జీవిత పరిచర్యలో వారు ఎన్నో శ్రమలు, కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా దేవుని కొరకు నిలబడినట్టు గొప్ప సువార్థికునిగా ఆయన తన యొక్క జీవితంలో మనం ఎరిగినటువంటి వారము. అయితే కారణాలు మనకి తెలియదు, కానీ ఆయన యొక్క మరణ వార్త వినగానే యావత్ భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా దిగ్భ్రాంతికి లోనట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ దినాన ఈ రీతిగా వారి యొక్క మృతికి నివాళిగా దేశాయిపేటలో ఉన్నటువంటి సెంటనరీ బాప్టిస్ట్ చర్చ్ మరియు Calvary Baptist Church, C S I Church, Roman Catholic Church తదితర సంఘాలు, సంఘ నాయకులు, సంఘ కాపర్లు ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొందడం నిజంగా ఎంతగానో హర్షణీయము. క్రైస్తవ సమాజము ధైర్యంగా ఉండాలి. క్రైస్తవులందరూ కూడా మరి ముఖ్యంగా సంయమనం పాటించాలని దైవ సేవకులంగా మేము తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాం.
సంఘమునకు, క్రైస్తవ సమాజం అంతటికి ప్రభా ఆయన మీరు ఆదరణను, ఓదార్పును ప్రభా మీరు అనుగ్రహించండి. తండ్రి మీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఆయన మీ కొరకు నిలబడినప్పుడు ప్రభా శ్రమలు ఎదురవుతాయని ప్రభా మీరు ముందే మాట్లాడి ఉన్నారు ప్రభా. మీకు స్తోత్రాలు ప్రభా. ఆయన ప్రతి ఒక్కరు కూడా సిలువనెత్తుకొని వెంబడించాలి అని ప్రభా మరణమును గురించి ముందే ప్రభా మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా.
అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మేము మరణించినప్పటికీ ప్రభా గొప్ప అట్టి జీవితం కలిగి మేము మీ సన్నిధికి రావాలని కూడా ప్రభా మీరు మాట్లాడుతున్నారు ప్రభా. మీకు వందనాలు. అలాంటి గొప్ప సాక్ష్యపు జీవితం కలిగినటువంటి ప్రభా సహోదరుని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయన వ్యతిరేకతలు ప్రభా ఉన్నప్పటికీ కూడా ప్రభా నాయన మేము ముందుకే సాగాలని.